నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే nelathalli కార్యక్రమానికి స్వాగతం. తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలో పంట చేతికి వచ్చి ఎక్కువ ఆదాయం వచ్చే వ్యాపారాల్లో పుట్టగొడుగుల పెంపకం ఒకటి. వ్యవసాయంతో పాటు అదనపు ఆదాయం కోరుకునే వారికి పుట్టగొడుగుల పెంపకం మంచి అవకాశమని చెప్పవచ్చు. పెద్ద పెద్ద స్థలాలు కానీ పెద్ద పెద్ద యంత్రాలు కానీ అవసరం లేకుండా మహిళలు, నిరుద్యోగులకు, గ్రామీణులకు బాగా అధిక ఆదాయాన్ని ఇచ్చే వృత్తుల్లో ఇది ఒకటి. ఆ కోవలోనే పాల పుట్టగొడుగుల పెంపకంలో లాభాలను ఆర్జిస్తున్న హైదరాబాద్ మియాపూర్కు చెందిన మహేష్ కుమార్ అనే యువకుడి సక్సెస్ స్టోరీ ఇవాల్టి nelathalli కార్యక్రమంలో మీకోసం.
హాయ్ అండి, నా పేరు మహేష్ కుమార్. నేను మష్రూమ్ కల్టివేషన్ చేస్తున్నాను మియాపూర్లో. సో నాది వచ్చేసి యాక్చువల్గా I T background, M B A H R. So two thousand సిక్స్టీన్లో నేను అది వదిలేసి టోటల్ అగ్రికల్చర్లోకి వచ్చాను. So I'm into the mushroom cultivation since from four years. So అది కాకుండా recently we're into the hydroponics and other kind of sericulture and other kind of organic farming. So mostly ఎందుకు అంటే because agriculture have a good scope and future అంతా కూడా అగ్రికల్చర్ మీద బేస్ అయ్యి ఉంది. సో ఇది ప్రాసెస్ మనం ఎలా చేస్తాము ఏంటి అనేది కూడా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So starts from the chaff cutter to ending to the final product. So next ఇప్పుడు మనం చాఫ్ కట్టర్ దగ్గరికి వెళ్దాము. ఇది వచ్చేసి మనకు మిల్కీ మష్రూమ్ కల్టివేషన్. ఇందులో వచ్చేసి మనం different kind of raw materials use చేస్తాము. సో ఆ రా మెటీరియల్స్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మనం వరిగడ్డి ఎక్కువ యూస్ చేస్తాము. ఇందులో వరిగడ్డిలో వచ్చేసి మనకు డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మ్యాన్ కటింగ్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది మనకు. సో అది అక్కడ నుండి కట్ చేసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ స్టోర్ చేస్తాము. సిక్స్ మంత్స్ స్టోర్ చేసిన తర్వాత మనం అది తీసుకొచ్చేసి మనము చాఫ్ కట్టర్లో కట్ చేస్తాము. సో ఇక్కడ చాఫ్ కట్టర్ వచ్చేసి ఇది మనకు టోటల్ సిక్స్ హెచ్పి మో చాఫ్ కట్టర్ అంటాము, three blade six H P. So ఇది వచ్చేసి మనకు ఆన్ యావరేజ్ థర్టీ నుండి ఫార్టీ థౌసండ్ వరకు కాస్ట్ పడుతుంది, depend on H P. So high హెచ్పికి వెళ్తే ఏంటి అంటే మనకు చాలా టైమ్స్ అంటే per day three four times చేసుకున్నా మనకు సస్టబిలిటీ ఉంటుంది. అదే మనం లో హెచ్పి వెళ్తే ఏంటంటే మనకు టూ త్రీ డేస్కి వన్ టైం అలా చేసుకోవాల్సి వస్తుంది. సో మనం ఈ చాఫ్ కట్టర్ అనేది మన గడ్డి చిన్న చిన్న పీసెస్ కట్ చేయడం వల్ల మనకు ప్యాకింగ్ అనేది ప్లస్ డ్రైయింగ్ ప్రాసెస్ కానీ స్టెరిలైజేషన్ ప్రాసెస్ కానీ అన్ని విధాలుగా మనకు యూజ్ అవుతుంది. గ్రాసెస్లో చాలా టైప్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మిషన్ కట్ చేసింది ఉంటుంది, హ్యాండ్ కట్ చేసింది ఉంటుంది అండ్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ మనం చూస్తే సో ఇది ఏదైతే గ్రాస్ ఉందో ఈ గ్రాస్కి వచ్చేసి మనకు మెయిన్గా యూజ్ అయ్యేది పార్ట్ వచ్చేసి మనకు లీవ్స్ యూజ్ అవ్వవు, ఫుడ్ గ్రెయిన్స్ యూజ్ అవ్వవు. ఓన్లీ వచ్చేసి మన కింద స్టెమ్ నుండి ఏదైతే ఉందో అది ఒకటే యూజ్ అవుతుంది. సో మనం హ్యాండ్ కట్ చేసింది ఏమవుతుందంటే కింద స్టెమ్ మొత్తం వస్తుంది కాబట్టి మనకు అందులో ఎక్కువ విటమిన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి మష్రూమ్కి చాలా ఈజీగా గ్రో అవుతుంది. అదే మనం మిషన్ కట్ చేసిన ఏమో ఏమవుతుంది అంటే హాఫ్ పైనుండి వస్తుంది కాబట్టి మనకు ఆ ఫుడ్ గ్రెయిన్స్ లీవ్స్ అనేవి ఎక్కువ కవర్ అవుతాయి. సో దానివల్ల ప్రొడక్షన్ అనేది చాలా తక్కువ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనం ఏదైతే ప్యాడీ అయితే ఉందో ఆ ప్యాడీలలో చాలా టైప్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకు జనరల్ లాంగ్వేజ్లో ఏంటి అంటే దొడ్డు బియ్యం అంటాము, సన్న బియ్యం అంటాము, బాస్మతి రైస్ అంటాము. సో ఇదేంటి అంటే సన్న బియ్యం I mean like దొడ్డు బియ్యం ఏంటంటే చెట్టు గ్రోత్ చిన్నగా ఉంటుంది, కింద స్టెమ్ అనేది గట్టిగా ఉంటుంది. అదే మనకు సన్న బియ్యం అయితే ఏంటి అంటే మనకు మీడియం హైజ్ మీడియం హైజ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు ఆ స్టెమ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అదే బాస్మతిది అయితే హైట్ చాలా పెరుగుతుంది, ఇంకా స్టెమ్ చాలా తక్కువ ఉంటుంది. సో అలా మనకి ఏది ఎక్కువ యూస్ఫుల్ అంటే మనం దొడ్డు బియ్యంతో కట్ చేసింది ఏదైతే ప్యాడీ ఉంటుందో మనకు అది మష్రూమ్ కల్టివేషన్లో చాలా యూజ్ అవుతుంది, ప్రొడక్షన్ చాలా ఎక్కువ వస్తుంది. మిగతావి రావని కాదు, మిగతావి కూడా వస్తాయి, కాకపోతే ఏంటంటే production production compare to this అది చాలా తక్కువ వస్తుంది. ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాడీస్ ఉన్నాయి. అది మనం ఏది సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మనకు ప్రొడక్షన్ హీల్డింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. గట్ కట్ చేసుకున్న గడ్డిని మనం ఎలా చేయాలనేది యాక్చువల్గా మనం చేసేది కెమికల్ ఫ్రీ ప్రాసెస్. చాలామంది కెమికల్ ప్రాసెస్లో చేస్తారు. సో మనము ఈ ప్రాసెస్లో ఏం చేస్తాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గడ్డిని కెమికల్ ఫ్రీ చేస్తాము. అంటే చాలామంది ఇప్పుడు గడ్డి గ్రో చేసేటప్పుడు కొంతమంది ఫార్మర్స్ ఫర్టిలైజర్స్ యూస్ చేస్తారు, పెస్టిసైడ్స్ యూస్ చేస్తారు. సో అందులో నుండి మనకు మష్రూమ్ ఏదైతే గ్రో అవుతుందో అది మనకు హెల్త్కి మంచిది కాదు. సో అందుకని చెప్పి మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేసుకున్న గడ్డిని నార్మల్ మనము ఆనియన్ టైప్ బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగ్లో ఫిల్ చేసుకొని అది మనం వాటర్లో సోక్ చేస్తాం. ఇది వచ్చేసి మనము టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్, ఇందులో వచ్చేసి మనం ఫిఫ్టీ లీటర్స్ వాటర్ ఫిల్ చేసుకుంటాము. ఫిల్ చేసేసుకొని ఆ బ్యాగ్స్ అన్ని కూడా మనం ఈ డ్రమ్లో పెట్టేస్తాము టూ అవర్స్ వరకు. సో ఇక్కడ ఓన్లీ మనం ప్లెయిన్ వాటర్ యూస్ చేస్తాం. And better to use mineral water కానీ మంజీరా వాటర్ కానీ యూస్ చేయొచ్చు. సో ఇది చేయడం వల్ల ఏమవుతుంది అంటే గడ్డికి ఎలాంటి హార్డ్ మెటీరియల్స్ కానీ లేకపోతే సాల్ట్ కానీ గడ్డి అబ్జర్వ్ చేసుకోకుండా మనకు నీట్గా ప్రొడక్షన్ అనేది కంపేర్ టు అదర్ ప్రొడక్షన్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనం ఈ ప్రాసెస్లో అనేది మనం టూ అవర్స్ వరకు సోక్ చేసేస్తాం గడ్డిని. సోక్ చేసిన తర్వాత దీని తర్వాత నెక్స్ట్ మనం స్టెరిలైజేషన్ ప్రాసెస్కి వెళ్తాం. ఇది వచ్చేసి స్టెరిలైజేషన్ డ్రమ్. ఇది మనం కస్టమైజ్ చేసాము. ఇందులో ఏంటి అంటే మనం కింద చూస్తే ఇక్కడ five thousand watts heater fix అయి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు లోపల స్టాండ్ ఉంటుంది ఇలా. సో ఇది స్టాండ్ మనకు. ఈ స్టాండ్ మీద మనము అవి ఏదైతే బ్యాగ్స్ ఉన్నాయో అవి బ్యాగ్స్ పెడతాము. సో దీనివల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటి అంటే నార్మల్గా మనకు ప్రాసెస్లో కెమికల్ ప్రాసెస్ ఉంది, హాట్ వాటర్ ట్రీట్మెంట్ ఉంది, స్ట్రీమింగ్ ప్రాసెస్ ఉంది. సో ఇక్కడ కెమికల్ ప్రాసెస్లో ఏంటంటే అన్ని కెమికల్స్ యాడ్ చేసి స్టెరిలైజ్ చేస్తారు కాబట్టి అది హెల్త్కి మంచిది కాదు. హాట్ వాటర్ ట్రీట్మెంట్ కూడా ఉంది. హాట్ వాటర్ ట్రీట్మెంట్లో ఏమవుతుంది అంటే గడ్డి అన్నీ ఒకటే క్వా క్వాలిటీ ఉండదు కాబట్టి లో క్వాలిటీ ఉన్నది మనకు వాటర్లో అది మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి మనకు ప్రొడక్షన్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది. సో మనకి స్ట్రీమింగ్ ప్రాసెస్లో ఏంటి అంటే మనకి ఇందులోనే ఆవిరికి బాగా స్ట్రీమ్ అవుతుంది కాబట్టి ఎలాంటి ఇన్ఫెక్షన్ వైరస్ బ్యా ఏదన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా గడ్డిలో చనిపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మనం ఇందులో సిస్టమైజ్ చేసింది ఏంటి అంటే ఇందులోనే ఫిఫ్టీ పర్సెంట్ డ్రై కూడా అయిపోతుంది గడ్డిని. సో ఇందులో వచ్చేసి మనం ఫోర్ అవర్స్ స్టెరిలైజ్ చేస్తాము. ఇది వచ్చేసి స్టెరిలైజేషన్ ట్యాంక్ టోటల్గా యూజ్ అవుతుంది మనకు. సో ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రూమ్ని ఫెమిగేషన్ చేస్తాము.
ప్రస్తుత తరుణంలో అధిక శాతం మంది స్వయం ఉపాధి దిశగా ముందుకు సాగుతున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని అందించే మార్గాలను వారు అన్వేషిస్తున్నారు. అలాంటి వారికి పుట్టగొడుగుల పెంపకం లాభదాయకం అంటున్నాడు పెంపకదారుడు మహేష్.
సో ఇప్పటివరకు ఏంటి అంటే మనం టూ ప్రాసెసెస్ కంప్లీట్ చేసాం. ఒకటి వచ్చేసి ప్యాడీ కటింగ్, నెక్స్ట్ వచ్చేసి chemical washout plus sterilizing total paddy. So next వచ్చేసి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం బెడ్స్ పెట్టక ముందు ఏం చేస్తాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్ని మొత్తము స్టెరిలైజ్ చేసుకోవాలి. సో దాన్ని ఏమంటామంటే మనం ఫెమిగేషన్ ప్రాసెస్ అని చెప్తాము. సో అది ఎందుకు చేసుకోవాలి అంటే లైక్ మనము బెడ్స్ పెట్టకముందు రూమ్ అంతా కూడా హైజెనిక్గా మెయింటైన్ చేయాలి. సో ఆ మెయింటైన్ చేయడం వల్ల బెడ్స్ అనేవి కంటామినేషన్ జరగకుండా మనకు చాలా మంచిగా హీల్డింగ్ అనేది వస్తుంది. సో ఈ ఫెమిగేషన్ చేయాలి అంటే మనకు టూ కెమికల్స్ రిక్వైర్మెంట్. సో ఒకటి వచ్చేసి మనకు కేఎన్ఓ ఫోర్ ప్లస్ ఫార్ములిన్, ఇంకొకటి వచ్చేసి spirit. So first of all మనం ఏం చేస్తామంటే మనకు బేసిక్గా ఒక టెన్ ఇంటూ టెన్ రూమ్ మనం కల్టివేషన్కి యూస్ చేస్తాం. సో ఒక టెన్ ఇంటూ టెన్ రూమ్లో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద roof and ground level walls అన్నీ కూడా మనం స్పిరిట్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత రూమ్ మనం డ్రై చేసేసి విండోస్ వెంటిలేషన్ అన్నీ క్లోజ్ చేస్తాము. సో విండోస్ వెంటిలేషన్ అన్నీ క్లోజ్ అయిపోయిన తర్వాత మనం ఫోర్ కార్నర్స్లో four glasses, first of all plastic glasses తీసుకుంటాము. సో ఈచ్ ప్లాస్టిక్ గ్లాస్ వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. సో ఈ గ్లాసెస్లలో ఫోర్ కార్నర్స్లలో రూమ్లలో ఫోర్ కార్నర్స్లో పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత మనకి ఇది బ్లాక్ ఏదైతే కనబడుతుందో దీన్ని కేఎంఎన్ఓ ఫోర్ అంటాము, పొటాషియం పర్మాంగనేట్. సో ఈ పొటాషియం పర్మాంగనేట్ వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు అంటే మనకు కనబడే బ్యాక్టీరియాని మనము స్పిరిట్తో వాల్స్ చుట్టూరు మనం క్లీన్ చేసేసాము. బట్ కనబడని బ్యాక్టీరియా ఎయిర్లో ఉన్నదాన్ని ఎలా చంపాలి అంటే through this K N O four process. So మనం ఇది ఏం చేస్తామంటే ఫోర్ కార్నర్స్లో పెట్టేస్తాము గ్లాసెస్. ఫోర్ కార్నర్స్లో పెట్టిన తర్వాత ఈచ్ గ్లాస్లో మనము fifty to hundred grams of K N O four వేసుకుంటాము. కేఎన్ఓ ఫోర్ ఫిల్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫార్ములా అనేది వేస్తాము. సో ఈ రెండు కెమికల్స్ యూస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, హ్యాండ్ గ్లౌస్, ఫేస్ మాస్క్ అనేది జాగ్రత్త పెట్టుకోవాలి. సో ఈ రెండు కెమికల్స్ మనం యాడ్ చేస్తే ఈ రియాక్షన్ జరుగుతుంది. ఆ రియాక్షన్ వల్ల మనకు రూమ్ అనేది ఫెమిగేషన్ అవుతుంది. సో ఈ రెండు రియాక్షన్ జరిగినప్పుడు ఇక్కడ నుండి మనకు స్మోక్ రిలీజ్ అవుతుంది. ఈ స్మోక్ త్రూ ఎయిర్లో ఏదైనా బ్యాక్టీరియా ఉన్న వైరస్ ఉన్నా చనిపోతుంది.
సో ఫెమిగేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం బెడ్ ప్రాసెస్కి వెళ్ళేటప్పుడు ఏమేమి ఎక్విప్మెంట్స్ అందులో యూస్ చేస్తాము, ఎంత హైజీనిక్గా మెయింటైన్ చేయాలనేది చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మనం first of all hand gloves use చేస్తాము. సో హ్యాండ్ గ్లౌజెస్ ఎందుకు అంటే చాలామంది కొంతమంది గడ్డి పడదు. సో గడ్డి ఒకటి పడనందుకంటే ఎలర్జీస్ అలా అవుతుంటాయి. సో దానివల్ల మనం హ్యాండ్ గ్లౌజెస్ వేసుకుంటే ఎలా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. సో హ్యాండ్ గ్లౌజెస్ యూస్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనం కవర్స్ యూస్ చేస్తాము. ఇక్కడ ఇదేంటంటే మనము ఈ కవర్స్ వచ్చేసి twelve into twenty eight size covers అంటాము. సో ఈ కవర్స్ మనం డెటాల్ వాటర్లో కానీ స్పిరిట్లో కానీ వాష్ చేసిన తర్వాతనే యూస్ చేయాలి. సో కవర్స్ యూస్ అవుతాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మనం రబ్బర్ బ్యాండ్స్ యూస్ చేస్తాము కవర్స్ని ప్యాక్ చేయడానికి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి మనకు డెటాల్ కానీ స్పిరిట్ కానీ రెండిట్లో ఏదైనా యూస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం నిడిల్ కూడా యూస్ చేస్తాము. టోటల్ ఫైనల్గా బ్యాగ్ ప్యాక్ అయిన తర్వాత దానికి హోల్స్ చేయడానికి నిడిల్ కూడా యూస్ చేస్తాము.
పుట్టగొడుగులు పెంచడానికి పెద్ద పెద్ద భవనాలు కానీ పెద్ద పెద్ద యంత్రాలు కానీ అవసరం లేదు. గడ్డితో కప్పిన కొట్టాల్లో కానీ వీటిని పెంచవచ్చు. నగరాల్లో వీటిని చిన్న చిన్న గదుల్లోనూ పెంచవచ్చు. పండించేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే పంటలో నాణ్యత తగ్గుతుంది లేదా దిగుబడి తగ్గుతుంది, ఆశించిన ఫలితాలు రావు. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలని రైతులకు ఏడాది పొడవునా మంచి ఆదాయాన్నిచ్చే వ్యవసాయ అనుబంధ పాల పుట్టగొడుగుల పెంపకాన్ని చేపట్టవచ్చని సూచిస్తున్నారు మహేష్.
ఇది వచ్చేసి మనం బెడ్ ప్యాకింగ్కి రబ్బర్ బ్యాండ్ యూస్ చేస్తాం. ఇదైతే క్లో ఏదైతే మనకు ఓపెన్ ఎడ్జ్ ఉంటుంది ఇక్కడ, so open edge and closed edge. So closed edge దగ్గర మనం రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేస్తాము ఒక వన్ ఇంచ్ వదిలేసి. సో ఈ కవర్స్ కూడా మనం డెటాల్లో వాష్ చేసుకోవాలి, లేదా స్పిరిట్లో కానీ వాష్ చేసుకోవచ్చు. సో ఇలా ప్యాక్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే వాష్ చేస్తామో ఆ వాష్ చేసింది మనము లోపలికి తీసుకుంటాము. సో ఇలా మనం రొటేట్ చేసుకుంటాం. సో ఇది చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనం ఏదైతే స్టెరిలైజ్ చేస్తామో ఆ పార్ట్ అనేది లోపలికి వెళ్తుంది, రైట్? సో మనం ఇలా చేసుకొని దీన్ని ఇలా అరేంజ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి స్పాన్ యూస్ చేస్తాము. సో ఇందులో వచ్చేసి మనము ఓన్గా చేసుకోవాలి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఈజీగా చేసుకోవచ్చు అండి. లేదు అన్నా మనకు ఒక హెల్పర్ని పెట్టుకొని అన్నా కూడా మనం ఇది కల్టివేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనం ఇది స్పాన్ అండి, ఇది స్పాన్. సో స్పాన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది వైట్గా. ఇది మోస్ట్లీ జొన్నలతో కానీ గోధుమలతో కానీ ప్రిపేర్ చేస్తాము టిష్యూ కల్చర్ త్రూ. ఇది వచ్చేసి మనకు బెంగళూరులో కానీ లేకపోతే డిఎంఆర్ కానీ అక్కడ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇది ప్రైస్ వచ్చేసి మనం వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి మనం pure culture F one use చేస్తున్నాము, ఫస్ట్ జనరేషన్ అంటాము. సో మిగతా బయట మార్కెట్లో కూడా మనకు అవైలబుల్ ఉంటాయి sixty rupees, eighty rupees, hundred rupees అని. సో అది వచ్చేసి లీస్ట్ జనరేషన్, దాని ప్రొడక్షన్ కూడా వేరియేషన్ వస్తుంది. So better go with first generation. So మన ప్రొడక్షన్ అనేది చాలా బాగా వస్తుంది. సో నెక్స్ట్ మనం గడ్డి చూసుకుంటే ఏదైతే మనం స్టెరిలైజ్ చేసామో ఆ గడ్డి వచ్చేసి మనకు ట్వంటీ పర్సెంట్ మాయిశ్చర్ దగ్గర డ్రై చేస్తాము. సో ట్వంటీ పర్సెంట్ మాయిశ్చర్ ఎలా అంటే ఇప్పుడు మనం గడ్డి తీసుకొని ఇలా ట్విస్ట్ చేసినా వాటర్ కారకుండా మనకు చేతికి తడి తడిగా ఉండాలి. So that indicates it twenty percent moisture అని. లేదా మనం మాయిశ్చర్ మీటర్స్ పెట్టి కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బెడ్ ప్యాక్ చేసేటప్పుడు ఎలా చేస్తాము అంటే the thing is spawn spawn తీసుకుంటాము. కొంచెం మనకు పిడికల నిండా అంటాం కదా, అలా మనం కొంచెం స్పాన్ తీసుకుంటాము. స్పాన్ తీసుకొని ఇలా ఫస్ట్ చుట్టూరు వేస్తాము, ఇలా చుట్టూరు వేసేస్తాము. స్పాన్ చుట్టూరు వేసేసిన తర్వాత మనం ఇది వచ్చేసి ప్యాడీ అండి. ప్యాడీ మనం కట్ చేసుకున్న ప్యాడీ స్టెరిలైజ్ అయింది. మనము దీన్ని ఇప్పుడు బ్యాగ్స్లో ఫిల్ చేసుకుంటాము. ఫస్ట్ ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ స్పాన్తో ఉండాలి, దాని తర్వాత మనం ప్యాడీ వేసుకుంటాము. సో ప్యాడీ వచ్చేసి మనకు సో మనం ఇలా ప్యాడీ వేసుకున్న తర్వాత దీన్ని ప్రెస్ చేయాలి ఎయిర్ టైట్గా. సో ఇలా ప్రెస్సింగ్ ఇలా చేస్తాము. సో వచ్చేసి మనకు ఇంత టైట్గా టోటల్గా మనకు ఫిల్ అయిపోవాలి. సో దీని మీద మళ్ళీ స్పాన్ వేసుకుంటాం మనము. సో స్పాన్ వచ్చేసి మనం చుట్టూరు వేసుకుంటాము అండ్ మధ్యలో కూడా. సో మళ్ళీ ఇంకొక లేయర్ ఇప్పుడు మళ్ళీ ప్యాడీ. సో మళ్ళీ ప్రెస్ చేసుకుంటాము. సో అలా మనం ఆల్మోస్ట్ బ్యాగ్లో టోటల్ బ్యాగ్ ఫిల్ చేయాలి అంటే మనకు ఎయిట్ టు ట్వెల్వ్ లేయర్స్ వస్తుంది. సో మనం హాఫ్ హాఫ్ బ్యాగ్ కూడా ఫిల్ చేసుకోవచ్చు. సో ఇది క్లోజ్ చేసుకునేటప్పుడు ఎయిర్ టైట్ క్లోజ్ చేస్తాము. సో ఇది వచ్చేసి మనకు ఇది close opening opening spawn and closing spawn, మధ్యలో లేయర్స్ ఉన్నాయి కదా, ఇది స్పాన్ ఇలా. సో ఇది లేయర్స్ లాగా మనం బ్యాగ్ టోటల్గా ఫుల్ కూడా చేసుకోవచ్చు. ఇదేంటంటే మనము డార్క్ రూమ్లోకి మూవ్ చేసే ముందు దీనికి హోల్స్ వేసుకుంటాము. సో హోల్స్ వేసుకునే ముందు ఏదైతే ఎక్విప్మెంట్ కానీ ఇదైతే యూస్ ఉందో మనము స్ట స్పిరిట్తో మనం ఇది వాష్ చేసుకొని ఏదున్నా కూడా మనం స్పిరిట్తో క్లీన్ చేసుకొని యూస్ చేసుకోవాలి. సో ఇది హోల్స్ వచ్చేసి మీద ఫోర్ హోల్స్ చేస్తాము. సో ఇలా త్రీ ఫోర్త్ అనేది వెళ్తుంది. సో ఇలా ఫోర్ హోల్స్ చేస్తాము అండ్ కింద వచ్చేసి ఫోర్ హోల్స్ చేస్తాము. సో ఇవి వచ్చేసి సైడ్స్కి ఏంటి అంటే ఇది సీజనల్ వైజ్ చేంజ్ అవుతాయి. సో ఇప్పుడు చూస్తే మనము ఇది బ్యాగ్ హాఫ్ ఉంది కాబట్టి ఇక్కడ ఫోర్ హోల్స్ వేసుకుంటాము. సో ఇట్లా ఎయిట్ హోల్స్ వేసుకుంటాము.
సో సేమ్ ఇలానే మళ్ళీ ఫోర్ హోల్స్. సో ఈ బెడ్ ప్యాక్ అయిపోయింది. దీని తర్వాత మనం డై డార్క్ రూమ్ ప్రాసెస్ ఉంటుంది, ఒకసారి అక్కడ చూద్దాం. సో ఇక్కడ వచ్చి మనం ఐరన్ ర్యాక్స్ యూస్ చేస్తాం, వుడ్ ర్యాక్స్ యూస్ చేయము. వుడ్ కూడా యూస్ చేయొచ్చు, కాకపోతే ఏంటంటే దాని లైఫ్ స్పాన్ తక్కువ ఉంటుంది. ఐరన్ ఏంటంటే మనకి లైఫ్ స్పాన్ ఎక్కువ ఇస్తుంది. సో ఇక్కడ చూస్తే మనకి ఇవన్నీ కూడా బెడ్స్. ఇది రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ ప్యాక్ చేసింది. ఇది ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయింది, ఇది ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయింది. సో ఈ బెడ్స్ అనేవి కూడా మనకు ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిన బెడ్స్. సో ఇది వచ్చి రీసెంట్గా మనం ఈ ప్రాసెస్ అనేది ఎవ్రీడే చేస్తాము. ఎవ్రీడే చేయడం వల్ల ఏంటి అంటే మనకు హీల్డింగ్ కూడా ఎవ్రీడే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు డార్క్ రూమ్, యాక్చువల్గా లైట్ చేసాము, బట్ ఇది వచ్చేసి పూర్తిగా డార్క్గా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే మనము విండోస్ నుండి వెలుతురు రాకుండా కార్డ్బోర్డ్ షీట్స్ కూడా మనము కవర్ చేస్తున్నాము. సో దీనివల్ల ఏంటి అంటే మనకి ఎలాంటి వెలుతురు రాకుండా టోటల్గా డార్క్గా ఉంటుంది. సో ఈ రూమ్లో వచ్చేసి మనం ఎలాంటి క్లైమేట్ కండిషన్స్ మెయింటైన్ చేయాలి అంటే temperature is thirty to thirty five ఉండాలి, హ్యూమిడిటీ వచ్చేసి ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ఉండాలి. ఈ బెడ్ అయితే ఏదైతే ప్యాక్ చేసామో ఈ బెడ్ వచ్చేసి మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ డేస్ వరకు ఇందులోనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనం క్లైమేట్ కండిషన్స్ ఎలా మెయింటైన్ చేసుకుంటాము అంటే ఇక్కడ మనము హ్యూమిడిఫైర్ మిషన్ పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు, లేదా హైగ్రోమీటర్ కూడా ఉంటుంది. సో హైగ్రోమీటర్తో కూడా మనము క్లైమేట్ కండిషన్స్ అనేవి మానిటర్ చేయవచ్చు. సో ఇక్కడ డే వన్ నుండి డే ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది. ట్వంటీ ఫిఫ్త్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని మనం లైట్ రూమ్లోకి మూవ్ చేస్తాము. సో లైట్ రూమ్లోకి మూవ్ చేసేటప్పుడు కేసింగ్ అనేది మనం యూస్ చేస్తాము. సో ఈ కేసింగ్ వచ్చి డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటుంది. సో మీరు హైగ్రోమీటర్ కూడా మనము ఇక్కడ చూడొచ్చు. సో ఇది వచ్చేసి హైగ్రోమీటర్. మనకు హైగ్రోమీటర్లో ఇది మెక్యూరీ హైగ్రోమీటర్ అంటాము. సో ఇక్కడ వచ్చేసి మనకు టెంపరేచర్ చూస్తాము, ఇక్కడ వచ్చి మనకి హ్యూమిడిటీ చూస్తాము. సో ఇక్కడ వచ్చేసి మనకి కింద ఇందులో వాటర్ ఫిల్ చేసుకుంటాం హ్యూమిడిటీ హ్యూమిడిటీ మిషన్లో. సో ఇది వచ్చేసి మనకి హ్యూమిడిటీ చూస్తుంది. హ్యూమిడిటీ మీరు ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ సెవెంటీ నైన్ వరకు ఉంది. టెంపరేచర్ చూస్తే ట్వంటీ ఫైవ్ వరకు ఉంది. సో ఇలా మనం టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ డిక్రీజ్ ఇంక్రీజ్ అనేది చేసుకోవచ్చు. సో దీన్ని మనం రూమ్ హీటర్ పెట్టుకున్నా చేసుకోవచ్చు, లేదా మనకు అంటే టెంపరేచర్ని ఇంక్రీజ్ చేసుకోవాలంటే రూమ్ హీటర్ పెట్టుకోవచ్చు, టెంపరేచర్ డిక్రీజ్ చేసుకోవాలంటే కూలర్స్ పెట్టుకోవచ్చు. అలానే మనకి humidity increase up and down చేసుకోవాలన్నా కూడా మనకు హ్యూమిడిఫైర్ మిషన్స్ ఉన్నాయి. సో ఆ హ్యూమిడిఫైర్ మిషన్స్తో మనం అప్ అండ్ డౌన్ అనేది చేసుకోవచ్చు. సో ఈ ఇదంతా డార్క్ రూమ్ ప్రాసెస్. దీని తర్వాత నెక్స్ట్ మనం కేసింగ్కి వెళ్తాము. సో అక్కడ చూద్దాం.
షెడ్లలో ఇలా పుట్టగొడుగులను పెంచేటప్పుడు అవి పెరిగే వాతావరణ పరిస్థితులపై ముందుగానే అవగాహన కలిగి ఉండాలని, పలు రకాల పుట్టగొడుగులకు భిన్న వాతావరణ పరిస్థితులు అవసరమవుతాయని, అలాగే పుట్టగొడుగులను పెంచే షెడ్లలో పరిసరాలను శుభ్రంగా ఉంచాలి, అక్కడ ఉండే వ్యక్తులు కూడా శుభ్రంగా ఉండాలని అంటున్నారు.
మష్రూమ్ కల్టివేషన్లో మనకు బటన్ మష్రూమ్ కన్నా మిల్కీ మష్రూమ్ అనేది చాలా లో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయొచ్చు. And compare to the other kind of mushrooms దీని లైఫ్ స్పాన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. Like five to seven days వరకు ఉంటుంది మనం స్టీమ్ ప్రాసెస్లో చేస్తే. ఇంకా అదర్ ప్రాసెస్లో చేస్తే త్రీ టు ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. సో ఆన్ యావరేజ్ మనం ఒక నార్మల్ సెటప్ తీసుకుంటే ఇన్ కేస్ డార్క్ రూమ్లో మనము ఒక టెన్ ఇంటూ టెన్ రూమ్లో మనం ఆల్మోస్ట్ ఇలాంటి టూ ఫిఫ్టీ బెడ్స్ వరకు పెట్టుకోవచ్చు. సో ఈచ్ బెడ్ మనకు ఆన్ యావరేజ్ కాస్ట్ ఎంత పడుతుంది అంటే ఇన్ కేస్ మనం విలేజ్లో చేస్తే ఈచ్ బెడ్ కాస్ట్ వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్ నుండి ఫిఫ్టీ రూపీస్ వరకు పడుతుంది. అదే మనము ఇఫ్ మనం అర్బన్ ఏరియాలో చేసుకుంటే ఇది కాస్ట్ వచ్చేసి మనకు ఫిఫ్టీ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు పడుతుంది, అది మ్యాక్సిమం కాస్ట్. సో ఈ ఈచ్ బెడ్ నుండి మనకు వన్ కేజీ వరకు మష్రూమ్స్ అనేవి వస్తాయి. సో ఇవి టూ పార్ట్స్ అవుతాయి కాబట్టి మనకు వన్ కేజీ వరకు మష్రూమ్ వస్తుంది. సో ఆన్ యావరేజ్ మనము లీస్ట్ హోల్సేల్ ప్రైస్ చూసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ రూపాయలు మన లోపల ఉంది. అదే మనం డైరెక్ట్ కస్టమర్ ప్రైస్ చూసుకుంటే మనకు two fifty to three hundred rupees ఉంది. సో ఇది మనకి ఎగ్జాంపుల్ ఎయిటీ రూపీస్ పడుతుంటే మనం వన్ ఫిఫ్టీ కమ్తో ఆల్మోస్ట్ మనకి ఎయిటీ రూపీస్ అనేవి సెవెంటీ టు ఎయిటీ రూపీస్ అనేది మనకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఆల్ ఆన్ యావరేజ్ ఒక ట్వంటీ టు థర్టీ కేజెస్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనం ఈరోజు చేసిన బెడ్ ఉంటుంది. అండ్ మనం ఒక టెన్ డేస్కి చూసుకుంటే ఇలా ఫార్మేషన్ అనేది మనకు కంప్లీట్ అవుతుంటుంది. సో ట్వంటీ ఫైవ్ డేస్కి వచ్చేసి బెడ్ అనేది టోటల్గా ఇలా వైట్గా ఫార్మేషన్ అనేది జరిగిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనం కేసింగ్ దీని మీద ఎలా చేస్తామని చూద్దాం. మనం మనకి ఇందులో వచ్చేసి ఇందులో వచ్చేసి మనము నైఫ్ యూస్ చేస్తాము. ఇది వచ్చేసి స్టెరిలైజ్డ్ నైఫ్ ఉండాలి. సో మనం వచ్చి దీన్ని టూ హాఫ్స్ చేసుకుంటాము. సో ఎలా అంటే ఇది స్టెరిలైజ్డ్ నైఫ్ తీసుకొని జస్ట్ ఇలా, సో ఇది మనం కట్టింగ్ అయిపోయింది, దీన్ని టూ హాఫ్స్ చేసుకుంటాము. సో ఇది వచ్చేసి మనకు టూ హాఫ్స్ ఇలా వస్తాయి. సో ఇప్పుడు మనం దీని మీద కేసింగ్ వేయాలి. సో ఇది వచ్చేసి మనం కేసింగ్ సాయిల్ అంటాము. సో కేసింగ్ సాయిల్ వచ్చేసి మనం డిఫరెంట్ డిఫరెంట్ సాయిల్స్ మిక్స్ చేస్తాము. ఇందులో బ్లాక్ సాయిల్ ఉంటుంది, రెడ్ సాయిల్ ఉంటుంది, చాక్ పీస్ పౌడర్ ఉంటుంది, వర్మీ కంపోస్ట్ ఉంటుంది, కోకోపీట్ ఉంటుంది. సో ఇదంతా కూడా మనం ప్రాపర్గా మిక్స్ చేసుకుని దీన్ని స్టెరిలైజ్ చేసుకుని యూస్ చేస్తాము. సో ఎందుకంటే ఇది ఒక్కటే మనకు మెయిన్ బేస్ మష్రూమ్ అనేది గ్రోత్ రావడానికి. సో కేసింగ్ వచ్చేసి మనకి ఎంత సాఫ్ట్గా ఉంటే కేసింగ్ సాయిల్ అంత మంచిగా వస్తుంది. సో మనం జస్ట్ ఇలా పొడి పొడిగా మీద వేస్తాము. సో ఇదైతే మనం కేసింగ్ చేసేసాము. కేసింగ్ చేసిన తర్వాత దీని మీద వాటరింగ్ చేయాలి. వాటరింగ్ వచ్చేసి మనం ఇలా చేస్తాము, జస్ట్ తడి తడిగా ఉండడానికి. సో ఇది వచ్చేసి మనం కేసింగ్ చేసి లైట్ రూమ్లోకి మూవ్ చేస్తాము. సో లైట్ రూమ్లో వచ్చేసి మనం టెంపరేచర్ వచ్చేసి థర్టీ టు థర్టీ ఫైవ్ ఉంటుంది. హ్యూమిడిటీ వచ్చేసి eighty five to ninety five వరకు మెయింటైన్ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎవ్రీ టెన్ డేస్ క్రాప్ వస్తుంది, ఎవ్రీ త్రీ టైమ్స్ వస్తుంది. సో మనం ఇక్కడ చూస్తే ఇవి మష్రూమ్స్. ఇది మనకు డే వన్ అండ్ డే టెన్త్కి మనకి ఇలా మష్రూమ్స్ వస్తాయి. సో మష్రూమ్స్ ప్లక్ చేసిన తర్వాత మన కింద ఏంటి అంటే కింద శాండ్ ఉంటుంది. సో ఈ కింద శాండ్ ఉంటుంది. ఈ శాండ్ అంతా కూడా మనం వాష్ చేయకుండా జస్ట్ స్టెరిలైజ్ నైఫ్తో దీని కింద పార్ట్ అంతా తీసేస్తాం ఇలా. సో ఇలా తీసేయడం వల్ల ఏమవుతుందంటే మనకు సాయిల్ అనేది మిగతా వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో జస్ట్ ఇలా క్లీన్ చేసుకొని దీన్ని మనము ప్యాకింగ్ కింద ప్యాక్ చేసుకొని మనం సేల్ చేసుకుంటాం. సో మనకు ఫైనల్గా ఇప్పుడు మష్రూమ్ తీసేసిన తర్వాత బెడ్ వేస్టేజ్ ఏదైతే ఇప్పుడు ఎగ్జాంపుల్ బెడ్ ఉంది. సో బెడ్ వేస్టేజ్ అంటే త్రీ క్రాప్స్కి మనకు బెడ్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో ఇదేంటంటే మనం జస్ట్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇది కూడా మనం ప్లాంట్స్కి కంపోస్ట్ కింద వేసుకుంటే చాలా మంచి nutrition for the plants. So అలా యూస్ చేసుకోవచ్చు. లేదా లాట్ ఆఫ్ అంటే చాలా డంప్ కింద ఉన్న నర్సరీ వాళ్ళు కూడా మన దగ్గర నుండి కొనుక్కొని వెళ్తారు. సో మనకి ఇక్కడ వచ్చేసి జీరో వేస్టేజ్, ఏ ప్రోడక్ట్ అయినా కూడా జీరో వేస్టేజ్.
విత్తనాలను ఒక్కసారి వేస్తే సహజంగా ఒకటి నుండి మూడు కాతలు లభించి పుట్టగొడుగులను బెడ్స్ పద్ధతిలో పెంచుతున్నారు. అలా సహజంగా పన్నెండు నుండి పదమూడు రోజులకు వాటి మొలకలు వచ్చి తరువాత ఇరవై ఐదవ రోజు వరకు పుట్టగొడుగులు పెరిగి చేతికి వస్తాయని, దాంతో వాటిని సేకరించి నేరుగా విక్రయించుకోవచ్చని అంటున్నారు మహేష్. బెడ్స్ను తీసేసిన అనంతరం కంపోస్టు ఎరువుగా తయారు చేసుకుని వాడుకోవచ్చని అంటున్నారు.
ఇది వచ్చేసి life span five to seven days ఉంటుంది. సో ఇన్ కేస్ ఇది మనకు సేల్ అవ్వకపోతే ఇది వచ్చేసి మనం డ్రై ఫామ్లో కన్వర్ట్ చేసుకొని డ్రై మష్రూమ్స్ కూడా సేల్ చేసుకోవచ్చు. సో డ్రై మష్రూమ్స్ ఎక్కువ ఎవరు తింటారంటే బోన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు, విటమిన్ డి పర్పస్ కానీ, లేకపోతే మనకు క్యాన్సర్ పేషెంట్స్ కానీ, వీళ్ళందరూ కూడా డ్రై మష్రూమ్స్ బాగా ప్రిఫర్ చేస్తారు. సో డ్రై మష్రూమ్స్ కూడా మనం చేసుకోవచ్చు. వన్స్ ప్రోడక్ట్ వచ్చిందంటే జీరో వేస్టేజ్. సో ఈ కల్టివేషన్ అనేది మనము బేసిక్గా లో లెవెల్తో స్టార్ట్ చేయొచ్చు అండ్ గుడ్ ప్రాఫిట్స్తో కూడా మనకు గెట్ బ్యాక్ అవుతాం. సో మెయిన్గా మనకి ఇందులో గెట్ బ్యాక్ అవ్వాలంటే ఫైవ్ థింగ్స్ ఏంటి అంటే hygienic main thing and sterilization, climate conditions and monitoring. So ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు ప్రోడక్ట్ చాలా బాగా వస్తుంది. సో వన్స్ మనం ఫోకస్గా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ మనకు వస్తుంది. సో ఆన్ యావరేజ్ మనం ఒక చిన్న లెవెల్లో స్టార్ట్ చేయాలి అంటే వితౌట్ ఎక్విప్మెంట్ అంటే ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్తో స్టార్ట్ చేసుకోవచ్చు, ఒక వన్ రూమ్లో, టెన్ ఇంటూ టెన్ రూమ్లో. అది కొంచెం మనం మీడియం స్కేల్లోకి వెళ్ళాలి అంటే ఒక ఫిఫ్టీ థౌసండ్ నుండి ఎక్విప్మెంట్ స్టార్ట్ పెట్టి స్టార్ట్ చేసుకోవచ్చు ఒక త్రీ ఫోర్ రూమ్స్లో. అదే కొంచెం మనము ఇంకొంచెం పెద్ద లెవెల్లో స్టార్ట్ చేయాలి అంటే ఇది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక టెన్ రూమ్స్తో మనం దగ్గర దగ్గర టూ త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో టెన్ రూమ్స్ అంటే ఆల్మోస్ట్ మనకు పర్ డే లార్జ్ స్కేల్లోకి వెళ్ళినప్పుడు పర్ డే మనం ఫిఫ్టీ టు సిక్స్టీ కేఎస్కి వెళ్తాము. సో ఆన్ యావరేజ్ మన రెవెన్యూ చూసుకుంటే ఎయిటీ టు వన్ ల్యాక్ మధ్యలో మనము రెవెన్యూ ఎర్న్ చేయొచ్చు. అదే మనము చిన్న స్కేల్లో అయితే మనము ten to twenty K Gs per డేకి వెళ్తాము, ఒక ఇద్దరు కప్పులు ఉంటే అది కూడా మనకు per month thirty to fifty thousand earn చేసుకోవచ్చు. లార్జ్ స్కేల్కి వెళ్తే అట్లీస్ట్ మనకు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ లేబర్ని పెట్టుకొని మనం కమర్షియల్ స్కేల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.